కలియుగంలో భక్తులకు సర్వసుఖాలు, మోక్షం ఇవ్వటానికి, భండాసురుని వధించటానికి పరాశక్తి lalitha devi రూపంలో అవతరించింది. భండాసురుడు ఎలా జన్మించాడు? lalitha devi ఎలా ఆవిర్భవించింది? ఆమె భండాసురుణ్ణి ఎలా సంహరించిందో వివరంగా తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. సతీదేవి శివుని పట్ల ప్రేమ పెంచుకుంది. మహాశివుడు సతీదేవిని మెచ్చి పెళ్లి చేసుకున్నాడు. తండ్రి దక్షునికి సతీదేవి పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవటం ఎంతమాత్రం ఇష్టం లేదు. శివుడు ఏమీ లేని బికారి అని, శ్మశానంలో తిరుగుతాడని, శరీరం మీద బూడిద తప్ప మరేమీ ఉండదని దక్షుడికి శివుడంటే చాలా చిన్న చూపు. ప్రయాగలో మునీశ్వరులు జరిపిన యాగానికి దక్షుడు, మహాశివుడు కూడా వచ్చారు. అయితే అక్కడ మహాశివుడు మౌనముద్రలో ఉండి దక్షుణ్ణి పట్టించుకోలేదు. దక్షుడు తనకు తీరని అవమానం జరిగిందని భావించాడు. అయితే దక్షుడు కోపంతో శివుణ్ణి నిందించడం మొదలుపెట్టాడు. అయినప్పటికీ దక్షుడి కోపం తీరలేదు. శివుణ్ణి అవమానించేందుకు పనిమాల మహాయజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించి కూతురు సతీదేవిని, అల్లుడు శివుణ్ణి మాత్రం పిలవలేదు. తండ్రి యజ్ఞానికి పిలవనందుకు సతీదేవి చాలా బాధపడింది. శివుడు వద్దంటున్నా వినకుండా శివునికి నచ్చజెప్పి యజ్ఞానికి వెళ్ళింది. కూతురి మమకారం పట్టించుకోని దక్షుడు కోపంతో పదే పదే శివుని గురించి హేళనగా మాట్లాడుతూ సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానాలని తట్టుకోలేని సతీదేవి తన యోగ శక్తితో అగ్నిని ఆవాహించి ప్రాణత్యాగం చేస్తుంది. జరిగిన ఘోర సంఘటన గురించి విన్న పరమశివుడు కోపంతో జటాజూటం నుండి ఒక వెంట్రుకని పీకి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుని మీదకి పంపిస్తాడు. వీరభద్రుడు దక్షుని యాగస్థలానికి వెళ్లి సర్వనాశనం చేసి దక్షుని తల తెగ నరుకుతాడు.
అది చూసిన దక్షుని భార్యలు వీరభద్రుడి కాళ్ల మీద పడి శరణు వేడుకోగా ఒక మేక తలను తెచ్చి దక్షుని మొండానికి అతికించి అతన్ని పునర్జీవుణ్ణి చేస్తాడు. అలా ప్రాణం పోసుకున్న దక్షుడు పశ్చాత్తాపంతో శివుడిని క్షమాపణ వేడుకుంటాడు.
శివుడు అక్కడున్న సతీదేవి శరీరం తీసుకుని తాండవం చేస్తాడు. ముల్లోకాలు దద్దరిల్లాయి. విశ్వాన్ని కాపాడటానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. ఆ ముక్కలు భూమిపై పడిన చోటనే శక్తిపీఠం అని అంటారు. అలా ప్రాణత్యాగం చేసిన సతీదేవిని హిమవంతుడు మేనకల ఘోర తపస్సు వల్ల పరాశక్తిని సంతానంగా పొందారు.
పర్వతరాజుకు కూతురైన.
ఆమెకు పార్వతి అనే నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఒకసారి నారదుడు హిమవంతుడి దగ్గరకు వచ్చి సాక్షాత్ ఆదిపరాశక్తిని సంతానంగా పొందావు. సతీదేవి తనను వదిలి వెళ్ళిపోయిన తర్వాత పరమేశ్వరుడు సన్యాసిగా మారి స్థాను అనే ఆశ్రమంలో తపస్సు చేస్తున్నాడు. నీ కుమార్తెను శివునికిచ్చి వివాహం జరిపించు అని నారదుడు అంటాడు. దానికి హిమవంతుడు ఎంతో సంతోషిస్తాడు. తర్వాత హిమవంతుడు తన కుమార్తెను వెంటబెట్టుకుని శివుడు తపస్సు చేసుకుంటున్న స్థవరానికి వెళ్లి ముందుగా నంది అనుమతి తీసుకుని శివుని దగ్గరికి వెళ్లి పార్వతిని వివాహమాడమంటాడు. ఆనాటి నుండి శివునికి సేవలు చేయసాగింది పార్వతి. పరమేశ్వరుడు నిరంతరం యోగ దీక్షలో ఉంటాడు. అలా సమయం గడుస్తుండగా తారకుడు అనే రాక్షసుడు స్వర్గంలోని దేవతలను బాధించటం మొదలుపెట్టాడు. అతను పెట్టే హింసలను భరించలేక దేవతలు బ్రహ్మ దగ్గరకు వచ్చి చెప్పగా అప్పుడు ఆయన శివపార్వతులకు కలిగే పుత్రుడే ఆ రాక్షసుణ్ణి చంపగలడు, కాబట్టి మీరంతా కలిసి శివపార్వతుల కళ్యాణం జరిపించండి అని చెబుతాడు. బ్రహ్మ తాను చేస్తున్న సృష్టి అభివృద్ధి అవ్వకపోవటంతో శ్రీహరి కోసం తపస్సు చేస్తాడు. లక్ష్మీనారాయణులు బ్రహ్మ మనసులోని కోరికను తెలుసుకుని వారి చూపుల నుండి మన్మధుడిని పుట్టించి అతనికి పుష్పబాణాలు, చెరుకు విల్లు ఆయుధాలుగా ప్రసాదిస్తారు. తర్వాత ఇంద్రుడు మన్మధుడితో ఇలా అంటాడు, తారకుడి మరణం కేవలం పార్వతీ పరమేశ్వరుడి కుమారుడి వల్లే జరుగుతుంది. పరమేశ్వరుడు తపస్సులో ఉన్నాడు, పార్వతి సేవించుకుంటున్నది. నీవే వారిద్దరి మధ్య అనురాగం కలిగి వివాహం అయ్యేలా చేయాలి అంటాడు. ఇంద్రుడు చెప్పినట్లుగానే మన్మధుడు శివుడు ఉన్న ప్రదేశానికి వెళ్లి అందమైన వసంత ఋతువు వంటి వాతావరణం సృష్టిస్తాడు. తర్వాత శివుని మీదకు పుష్పబాణం సంధిస్తాడు. దానితో శివునికి కోపం వచ్చి మూడవ కన్ను తెరిచాడు. ఆ అగ్నిజ్వాలలకు మన్మధుడు భస్మమైపోతాడు. భండాసురుడి జన్మ ఎలా జరిగిందో తెలుసుకుందాం. తర్వాత చిత్రకర్మ అనే బాలుడు భస్మమైన మన్మధుడి బూడిదతో ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. చిత్రకర్మ ఆ బొమ్మని పట్టుకుని శివుడి దగ్గరకు వెళ్తుండగా ఆ బొమ్మకు ప్రాణం వచ్చింది. చిత్రకర్మ ఆనందంతో ఆ బొమ్మకు మంత్రం ఉపదేశించి తపస్సు చేసుకోమంటాడు. బాలుడి రూపంలో ఉన్న బొమ్మ తపస్సు చేసినందుకు శివుడు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఇప్పుడు ప్రాణం వచ్చిన బొమ్మ నాతో యుద్ధం చేసిన వారెవరైనా తమ శక్తిలో సగం పోగొట్టుకోవాలి. ఆ శక్తి నా శక్తిలో చేరాలి. నా ప్రత్యర్థి ఉపయోగించే ఏ ఆయుధము నన్ను బంధించకూడదు అని వరాలు కోరుకున్నాడు. ఇదంతా గమనించిన బ్రహ్మ విసుగ్గా భండా భండా అంటాడు. రాక్షస గుణాలున్న వాడు కావటం వల్ల భండాసురుడు అనే పేరు వచ్చింది. మహేశ్వరుని క్రోధం నుంచి పుట్టడం వల్ల భండుడు మహాబలవంతుడు అయ్యాడు. ఈలోగా మిగిలిన మన్మధుడి బూడిద నుంచి విశుక్ర, విషంగ ఇంకా ఎందరో రాక్షసులు పుట్టుకొస్తారు. వారంతా భండాసురునికి మూడు వందల అక్షౌహీనుల సైన్యంగా ఏర్పడుతారు. అలా భండాసురుని బలం పెరుగుతూ ఉంటుంది, ఇంద్రుని బలం తగ్గుతూ ఉంటుంది. అది గమనించిన నారాయణుడు మాయను సృష్టించి భండాసురుడి దగ్గరికి పంపించి అతన్ని మోహించుకుంటూ అక్కడే ఉండమన్నాడు. lalitha devi ఎలా ఆవిర్భవించింది? తర్వాత దేవతలందరూ యజ్ఞం చేసి పరాశక్తిని పూజిస్తారు. హోమగుండంలో ఆరు సముద్రాలను సమర్పిస్తారు. దేవతలందరూ అలంకరించుకొని నెయ్యి వేసే గరిటలో కూర్చొని తమను తాము హోమాగ్నికి సమర్పించుకుంటారు. అంతటితో యాగం ముగిసిపోతుంది. ఈ విధంగా పూర్తయిన చిదగ్ని హోమగుండం నుంచి వివిధ ఆయుధాలతో తొమ్మిది అంతస్తులతో ఉన్న శ్రీచక్ర రాజారథం అనే వాహనం మీద కూర్చొని ఉన్న lalitha devi ఆవిర్భవించింది. చిదగ్ని నుండి ఉద్భవించిన lalitha devi తన శరీరం నుండి కామేశ్వరుడిని సృష్టిస్తుంది. ఇక్షుధనస్సు, పంచబాణాలు, పాశం, అంకుశం నాలుగు ఆయుధాలను చేతులలో ధరించి చతుర్బాహు సమన్విత అవుతుంది. ఉదయిస్తున్న సూర్యుడిలాగా ఎర్రని కాంతితో నిత్యా షోడశికారూప నిరంతరం పదహారేళ్ల వయసులో ఉన్న అందంతో ఉంటుంది. ఆమె శరీరంలోని అంగ అంగాల నుండి వివిధ దేవతామూర్తులు ఉద్భవిస్తారు. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత. lalitha devi చేతిలో ఉన్న అంకుశము అనే అస్త్రం నుండి సంపత్కరీ దేవి ఉద్భవిస్తుంది. అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత. పాశము నుండి అశ్వారూఢ అనే దేవత ఉద్భవిస్తుంది.
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత.
తల్లి తాను స్వయంగా అన్ని ఆయుధాలతో నిండి ఉన్న చక్రరాజమనే రథం ఎక్కి ఉంటుంది. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. మంత్రినీదేవి గేయ చక్రమన్న రథం ఎక్కి ఉంటుంది. శ్రీచక్రము చుట్టూ ఉన్న త్రికోణమే గేయ చక్రము. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత.
వారాహములచే లాగబడుతున్న రథము మీద చేతిలో దండము దాల్చి.
దండనాథదేవి ఉంటుంది. ఆ తరువాత lalitha devi కోపంతో చేసిన హూంకారం నుండి ఆరు కోట్ల మంది యోగినీలు, మరో ఆరు కోట్ల మంది భైరవులు పుట్టుకొస్తారు. అనంతమైన శక్తిసేన ఉద్భవిస్తుంది. lalitha devi ఎడమ నేత్రము నుండి చంద్రతత్వంతో బ్రహ్మాండలక్ష్మి, కుడి నేత్రము నుండి సూర్యతత్వంతో విష్ణు పార్వతి, మూడవ నేత్రం నుండి అగ్నితత్వంతో రుద్ర సరస్వతులు ఉద్భవిస్తారు. లక్ష్మీ విష్ణులు, శివ పార్వతులు, బ్రహ్మ సరస్వతులు దంపతులవుతారు. పొడవైన కేశాల నుండి అంధకారం, కనులలో నుండి సూర్యచంద్ర అగ్నులు, నుదుటి మీద ఉన్న ఆభరణం నుండి నక్షత్రాలు, పాపిట గొలుసు నుండి నవగ్రహాలు, కనుబొమ్మల నుండి న్యాయశాస్త్రము, ఊపిరి నుండి వేదాలు, వాక్కు నుండి పద్యనాటకాలు, చిబుకము నుండి పర్వతాలు, మనసు నుండి చిదానందము, హస్తనఖముల నుండి విష్ణు దశావతారములు, అరచేతుల నుండి ఉభయ సంధ్యలు ఆవిర్భవిస్తాయి. హృదయం బాలాదేవి, జ్ఞానం శ్యామలాదేవి, అహంకారం వారాహిదేవి, చిరునవ్వు విఘ్నేశ్వరుడిగా రూపుదిద్దుకుంటాయి. అంకుశం నుండి సంపత్కరీదేవిని, పాశం నుండి అశ్వారూఢదేవి, కపోలాల నుండి నకులేశ్వరి, కుండలిని శక్తి నుండి గాయత్రిని సృష్టిస్తుంది. చక్రరాజా రథానికి ఎనిమిది చక్రాల నుండి ఎనిమిది మంది దేవతలు పుడతారు. lalitha devi భండాసురుణ్ణి ఏ విధంగా సంహరించిందో తెలుసుకుందాం. భండాసురుడు రెండు వేల నూట ఎనభై ఐదు అక్షౌహీనుల సైన్యం, నలభై మంది సేనాపతులను వెంటబెట్టుకుని యుద్ధరంగంలోకి ప్రవేశిస్తాడు. భండాసురుడు వజ్రఘోషతో సమానమైన మేఘనాదం చేస్తాడు. ఆ ధ్వని విన్న lalitha devi స్వయంగా శ్రీచక్ర రథంలో యుద్ధరంగానికి బయలుదేరుతుంది. ఆమె వెనుక గేయచక్ర రథంలో మంత్రినీదేవి, కిరిచక్ర రథంలో పోత్రినీదేవి వస్తారు. ఆ వెనుక కోట్లాది శక్తి దేవతలు వస్తారు. lalitha devi తన సైన్యంతో భండాసురుణ్ణి, అతని సైన్యాన్ని మొత్తం సంహరిస్తుంది. భండాసురుడు మరణించిన తర్వాత lalitha devi తన చల్లని చూపులతో శక్తి సైన్యానికి తగిలిన గాయాలన్నింటినీ పోగొడుతుంది. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు ఇలా అంటారు: తల్లి, భండాసురుడైతే మరణించాడు, కానీ అతని మిత్రుడు తారకుడు ఇంకా జీవించే ఉండి మమ్ముల్ని హింసిస్తున్నాడు. అతనిని అంతం చేయాలంటే పరమేశ్వరుడికి పుత్రుడు కలగాలి. మేమంతా పార్వతీ పరమేశ్వర్లకు వివాహం చేయాలని మన్మధుడిని శివుని దగ్గరికి పంపితే శివుడు కోపానికి అతడు బూడిదైపోయాడు. తర్వాత ఆ బూడిద నుండి భండాసురుడు పుట్టుకొచ్చాడు అని వివరిస్తారు. ఇదంతా విన్న lalitha devi తన చూపులతో మన్మధుడిని మళ్లీ జీవింపజేసి ఇలా అంటుంది: మన్మథ, నీకు ఇంకా ఏ భయము లేదు. వెళ్ళు, మరొక్కసారి నీ పూలబాణం పరమేశ్వరునిపై సంధించు. శివుడు నీకు లొంగిపోయి పార్వతిని వివాహమాడుతాడు. lalitha devi చెప్పినట్లుగానే మన్మధుడు చేస్తాడు. పార్వతీ పరమేశ్వరుల పెళ్లి అవుతుంది. ఫలితంగా కుమారస్వామి జన్మించి తారకాసురుణ్ణి సంహరించి ఇంద్రుని పుత్రిక అయిన దేవసేనను పెళ్లాడుతాడు. ఒకసారి lalitha devi సభలో ఉండగా బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీనారాయణులు, గౌరీ రుద్రులు ఇంకా ఎంతో మంది దేవతలు వచ్చి తాము రచించిన సహస్రనామాలతో దేవిని స్తుతిస్తారు. ఆ స్తోత్రము విన్న తల్లి ఎంతో సంతోషించి ఇలా అంటుంది: దేవతలారా వినండి, నాకు సంతోషము కలిగించే ఈ సహస్రనామ స్తోత్రము నా భక్తులందరూ ఉపదేశించాలి. ఒక్కసారైనా నామము పఠించిన భక్తుడు నా అనుగ్రహం పొందుతాడు. శ్రీచక్రమున నన్ను పూజించి పంచదశాక్షరీ మంత్ర జపము చేసి తర్వాత నామపారాయణము చేయాలి. కానీ శ్రీచక్రార్చన మంత్రజపము చేసినా చేయకపోయినా సహస్రనామ స్తోత్రం మాత్రం నా ప్రీతి కొరకు నిత్యం పఠించాలి. అలా పఠించిన వారికి అన్ని కోరికలు నెరవేరుతాయి అని దేవతలందరితో lalitha devi అంటుంది.